Hello guys, welcome to Telugu vlogs. మా ఇంటి పక్కన ఈరోజు ఒక చిన్న అడవిలో పాముల పట్నం అనే గ్రామం ఉంది, అది చూపిస్తా చూడండి. సో గైస్ చూడండి, గోడ అవతల ఉంది కదా, అదే అడవి. ఆ అడవిలో ఇగో ఈ చెట్లన్నీ ఉన్నాయి కదా, ఇదే పాముల పట్నం అనే చిన్న గ్రామం అన్నమాట. ఈ చెట్ల మీద నుంచి పాములు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు కరుస్తాయో తెలియదు. మొన్ననే ఆ ఇంటి పక్కన వాళ్ళకి కనబడ్డదంట పాము. సో ఇందులో పోవడానికి భయపడుతారు. ఈ ఓనర్ ఎక్కడ పోయిండో ఏమో తెలియదు మనకు, కానీ అక్కడ కూర్చుండు. ఇక్కడ మాత్రం చెట్లు ఇంత ఇంత బిల్డింగ్ అంత పెరిగినాయి. సో ఎవడు పట్టించుకుంటలేదు దీన్ని. మాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. పొద్దున ఎండ కూడా లోపలికి వస్తలేదు దీని అమ్మ. ఇగో ఈ కిటికీ ఉంది కదా, దీని పక్కనే బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ లో నుంచి పాము లోపలికి వస్తే నా పరిస్థితి ఏంది బాత్రూమ్ పోతున్నప్పుడు? వాయమ్మ, మన ఊర్ల సైడ్ ఉన్న అడవి లెక్క అడవిల కన్నా దారుణంగా ఉంది కదా ఇది. చూడు, మొత్తం చీకటి రాజ్యం లేక ఎంత పైన చెట్ల కనబడుతుందో, డేంజర్ డేంజర్ ఉంది. పాములు రాకపోతే ఏమొస్తాయి ఇంకా, సౌందర్య రాశులు వస్తాయి, పాములే వస్తాయి ఇంకా. చూడు ఎట్లుంది, వాయమ్మ, మొత్తం చీకటి. వీళ్ళు ఈ ల్యాండ్ కి సంబంధించిన ఓనర్ ఎక్కడ వచ్చిండో ఏమో, ఏమైనా నీట్గా చేపించవచ్చు కదా. మొన్నటిదాకా వేరే వాళ్ళు ఉండే రెంట్కి, అంటే వాళ్ళు ఎవరో తెలియదు మనకు, కానీ రెంట్కు ఉండే కొంచెమైనా నీట్గా ఉండే. సో ఇటువంటి ప్లేస్ లో ఉన్నప్పుడు మీరైతే మస్తు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాములు, తేళ్ళు, పుట్లు ఏదేదో ఉంటాయి, అన్ని వచ్చి కరిచినాయి అనుకో బాగుండదు, మనం సస్తాం అన్నమాట. సో ఇట్లాంటి రూమ్ తీసుకున్న ముందు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలన్నమాట. ఇంకోసారి
చూసిరా, ప్లేస్ మామూలుగా లేదు కదా, డేంజర్గా ఉంది. పాములు గీములు వస్తే వాయమ్మ నా పని అవుట్. సో అట్లన్నమాట. ఈ రోజుకైతే ఇంతే వీడియో, రేపు కలుద్దాం. Bye bye.